Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, జగనన్న ముందు ఎవడ్రా గుణశేఖర్, ఎవడ్రా రాజమౌళి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. అసలు వాళ్ళకి జగనన్నయ్యకి ఏంటి సంబంధం అంటారా? అదేనండి, మనకు తెలుసు కదా, గుణశేఖర్ అన్నయ్య ఇంకా రాజమౌళి అంకుల్ భారీ సినిమా సెట్టింగ్స్ వేయడంలో దిట్టలని, అవి లేకపోతే వాళ్లకు ముద్ద దిగదు అనే సంగతి మనకు తెలుసు. ఇక ఇప్పుడు లేటుగా జగనన్నయ్యకు కూడా సెట్టింగ్ల పిచ్చి ఉంది అని బయటపడిందనమాట. మీకు గుర్తుందా, లాస్ట్ ఉగాదికి జగనన్నయ్య సతీ సమేతంగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేశాడు అని సాక్షి టీవీలో ఓదరగొట్టారు. ఆ విజువల్స్ చూసిన వైసీపీ ఫ్యాన్స్ అన్నయ్య ఏ ఊళ్ళో టెంపుల్కి వెళ్ళాడబ్బా అని ఆరా తీశారు. కానీ లాభం లేకపోయింది. ఇక్కడ అసలు విశేషం ఏంటంటే అది గుడి కాదు, జగనన్నయ్య తన ఇంటి పక్కన వేసిన గుడి సెట్టింగు అని తెలుసుకొని అందరూ కంగు తిన్న విషయం తెలిసిందే. మూడు కోట్ల రూపాయల ప్రజాధనంతో జగనన్నయ్య కోసం ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ వేసి తర్వాత అన్నయ్య ఫోటోషూట్ అవగానే ఆ గుడిని డిస్మాంటిల్ చేసేసారనమాట. అదేంటి, దాని బదులు అన్నయ్య గుడికి వెళ్ళి ఎంచక్కా దండం పెట్టుకొని రావచ్చు కదా అంటారా? ఆ విషయం జగనన్నయ్యకి వైసీపీ బ్యాచ్కే తెలియాలన్నమాట. ఇక మొన్న మధ్య కుప్పం కామెడీ కూడా చూశాం కదా. కృష్ణా జలాలు కుప్పంకి తీసుకువచ్చా అని చెప్పి ఒక ఐరన్ గేట్ అద్దెకు తెచ్చి దాన్ని అడ్డం పెట్టి దాని వెనకాల ట్యాంకర్తో నీళ్లు నింపి కెమెరామెన్ స్టార్ట్ యాక్షన్ అనగానే అన్నయ్య బటిన్ నొక్కడం, ఆ గేటు పైకి లేవడం, ఆ ట్యాంకర్ నీళ్ళన్నీ గలగలా పారడం, ఆ దృశ్యాలు కెమెరాలో బంధించి సాక్షిలో టెలికాస్ట్ చేసి పండగ చేసుకోండి అని కుప్పం ప్రజానీకానికి చెప్పిన విషయం తెలిసిందే. ఆ పక్క రోజు ఆ గేట్ని ఆ అద్దెకిచ్చినవాడు వచ్చి తీసుకుపోతూ ఉంటే గాని కుప్పం ప్రజానీకానికి అర్థం కాలేదు అది మినీ రిజర్వాయర్ సినిమా సెట్ అని. ఇక ఆ మధ్య వైజాగ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కామెడీ కూడా చూశాం కదా. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో చాలా బీచ్లలో ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ సందర్శకులని విపరీతంగా ఆకర్షిస్తుంది. కానీ వైజాగ్లో అన్యా వేయించిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మాత్రం పక్క రోజే మూడు ముక్కలయ్యి బంగాళాఖాతంలో కొట్టుకుపోయింది. పొరపాటున అన్యాన్ని నమ్మి సందర్శకులు ఎవరైనా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద ఎల్లుంటే అదో సెన్సేషన్ న్యూస్ అయ్యేది మరి. ఇక ఇప్పుడు అందరికీ దిమ్మదిరిగే ఇంకో విషయం బయటపడింది. అదేమంటే ఇన్నాళ్ళు జగనన్నయ్య సెక్రటేరియట్లో మీటింగ్లు పెడుతూ అందరికీ దిశానిర్దేశం చేస్తున్నాడు అనుకున్నాం. కానీ అది సెక్రటేరియట్ కాదు, జగనన్నయ్య ఇంట్లో వేసిన సెక్రటేరియట్ సెట్టు అని ఇప్పుడు తెలియవచ్చింది. అన్నయ్య పదవి పోయాక కూడా అక్కడే మీటింగ్స్ పెడుతూ ఉంటే అందరికీ డౌట్ వచ్చి చూడగా వెనకమాల గోడకు ఏపీ ప్రభుత్వ సింబల్ లేదు అంతే. దాన్ని బట్టి ఇన్నాళ్ళు అన్నయ్య మీటింగ్స్ పెట్టింది సెక్రటేరియట్లో కాదు, సూపర్ స్టార్ కృష్ణ తమ్ముడు ఆదిశేషగిరిరావు జగనన్నయ్య కోసం కట్టించిన ఇల్లు అని అర్థమైందనమాట. అదేంటి ఆ ఇల్లు అన్నయ్యది సొంతంది కాదా అంటారా? కాదండి బాబు, అన్నయ్య ఏదన్నా ప్రయోజనం చేస్తాడని సూపర్ స్టార్ కృష్ణ తమ్ముడు ఆదిశేషగిరిరావు తాడేపల్లిలో జగనన్నయ్య కోసం ఒక ప్యాలెస్ కట్టించాడు. కానీ తర్వాత అడిగిన దగ్గర టికెట్ కూడా ఇవ్వలేదని ఆదిశేషగిరిరావు అంకుల్ బాధపడ్డ విషయం తెలిసిందే.
ఎన్నడూ లేని విధంగా మొన్న చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కూడా ఆయన వచ్చి భావోద్వేగానికి గురవ్వడానికి కూడా కారణం అదే అనమాట. ఇక ఈ ఇంటికి ప్రభుత్వ ప్రజాధనంతో సలార్లో ఉన్న ఖాన్సార్ మాదిరి పకడ్బందీ భారీ ఫెన్సింగ్ కూడా వేయించుకున్నాడు జగనన్నయ్య. ట్యాక్స్ పేయర్స్ డబ్బులు అన్నయ్య ఎంత పొదుపుగా ఖర్చు చేసేశాడు అనే దానికి ఇవి కేవలం మచ్చు తునకలు మాత్రమే అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.